ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించి నేటి ధ్యానంలోకి ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి అంశము దేవుని జ్ఞానాన్ని కోరుకొనాలి. మానవ జ్ఞానము దేవుని క్రియలను వివరింపజాలదు. మానవ జ్ఞానము అత్య అత్యల్పమైనది, అది దేవుని నిగూఢమైనటువంటి విషయాల్ని తెలియజేయలేదు. పౌలు గారు ఈ మాటల్ని తెలియజేస్తూ దేవుని సువార్తను తన సొంత మాటలతో కానీ వాక్చాతుర్యంతో కానీ నేను ప్రకటించట్లేను, కేవలం భయభక్తులతో వణుకుతో దేవుని మాటలు ఉన్నదున్నట్టుగా ప్రకటిస్తున్నాను. కార్యం చేయవాడు, రూపాంతర అనుభవంలోకి నడిపించేవాడు, హృదయములను మార్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని ఆత్మ మాత్రమే దేవుని వాక్యంలోని సత్యాల్ని మనకు వివరించగలదు అని పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. నేటి ఉదయకాలము దేవుని వాక్యంలో అనేక విషయాలను మనం గ్రహించాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడితేనే వాటిని మనము అర్థం చేసుకోగలం. దీనికి కావలసినటువంటి విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అపోస్తల కార్యంలో ఒకసారి ఒక అధిపతి రథంలో వెళ్తూ యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు, కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎప్పుడు నాకు సహాయం దొరుకుతుంది అని దేవుని వైపు చూస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పును ఆ మార్గంలో పంపించి సహాయాన్ని, వివరణను అందించినాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే దేవుని గురించినటువంటి నిగూఢమైనటువంటి విషయాల్ని మనకు తెలియజేయగలడు. మానవ మేధస్సు అల్పమైనది. మానవ మేధస్సు దేవుని గొప్ప కార్యములను, వివరములను వివేచింపజాలదు. అందుకనే దేవుని ఆత్మ ద్వారానే దేవుని మనస్సును మనం తెలుసుకోగలం, దేవుని క్రియలను అర్థం చేసుకోగలం, దేవుని కార్యములను తెలుసుకోగలం, దేవుని మాటలను అర్థం చేసుకోగలం. నేటి దినాన వాక్యము చదువుతున్న మనందరం కూడా వాక్యం మన జీవితంలో ఏమై ఉంది, మనతో ఏం మాట్లాడనై ఉన్నదని ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్ని సంధించి, మన హృదయాల్ని గద్దించి వాటిలో వాక్యాన్ని నింపితేనే తప్ప మనం దాన్ని గ్రహింపజాలం. అందుకే ఈ పౌలు గారు తెలియజేస్తున్నటువంటి గొప్ప మాటలు ఏంటంటే, దేవుని సువార్త అనేకులకు అందించబడి అనేక హృదయాలు మార్పు నొందడానికి, గ్రహించడానికి దేవుని నడిపింపే గాని మానవుల ఆలోచన కాదు. కనుక ఈ లోకపు జ్ఞానం కాక దేవుని జ్ఞానాన్ని కోరుకొనండి, దేవుని ఆత్మచే నడిపించబడేటువంటి జ్ఞానాన్ని కోరుకొనండి.
మానవ జ్ఞానం ఉప్పొంగజేస్తుంది, కానీ దేవుని జ్ఞానము నడిపింపు మనల్ని జీవింపజేస్తుంది. జీవింపజేసేటువంటిది, దేవుని మనసును తెలియజేసేటువంటిది, మన హృదయాల్ని స్థిరపరిచేటువంటిది ఆ పరిశుద్ధాత్మ జ్ఞానం మనకు కావాలి. ఆ పరిశుద్ధాత్మ జ్ఞానము దేవుని మనసును తెలియజేస్తూ మన జీవితాల్లో దేవుని చిత్తం ఏంటో గ్రహించే రీతిగా తెలియజేస్తుంది. మన అనుదిన జీవితంలో మనం నడవలసినటువంటి నడిపింపును దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఎవరైతే దేవుని జ్ఞానం కావాలని, మేము జ్ఞానులము అని అనుకొనకుండా దేవుని మీద ఆధారపడితే అటువంటి నడిపింపు దొరుకుతుంది. అందుకే సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయంలో ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటాం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనకూడదు. నీ పూర్ణ మనసుతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, ఆయన అధికారంను ఒప్పుకొనుము అని మాటల్ని తెలియజేస్తుంది. ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే, పూర్ణ మనసుతో మన జీవితాన్ని ఆయనకు సమర్పిస్తే అప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. మన జీవితంలో నిర్ణయాల విషయంలో, ఆలోచనల విషయంలో, పనుల విషయంలో దేవుని నడిపింపును, సహాయంను మనం చూడగలుగుతాం. కనుక అటువంటి నడిపింపు మనకు కలిగి ఉండాలని, అటువంటి మార్గంలో నడవాలి అంటే దేవుని జ్ఞానాన్ని కోరుకోవాలి. ఆయన ఆత్మ మన జీవితంలో మనకు కావాల్సిన నడిపింపు, సహాయము, జ్ఞానం ఇస్తుంది. అంత మాత్రమే కాకుండా దేవుని వాక్యంలోని సత్యాల్ని మనకు ఏర్ప బయలుపరుస్తుంది. ఇది నా లోకంలో అనేకులు క్రీస్తు మార్గాన్ని ఎరగడానికి, క్రీస్తు ప్రేమను రుచి చూడడానికి, క్రీస్తు ప్రభుల వారి దగ్గరికి రావడానికి, యేసు ప్రభుల వారి దగ్గరికి రావడానికి కారణం ఆ పరిశుద్ధాత్మ దేవుడే. మనకు అందించబడినటువంటి వాక్యము, మనకు తెలియబడినటువంటి సువార్త చాలా సాధారణమైనటువంటి వాడుక భాషలోనే అందించబడింది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు క్రియ జరిగించినారు గనుక, మాట్లాడుతున్నారు గనుక, బలపరుస్తున్నారు గనుక అది ప్రతి హృదయానికి ఆ సమయానికి తగినట్లుగా వారి జీవితంలో అక్కర్లను బట్టి వారి ఆత్మీయ జీవితాన్ని బాగు చేయడానికి, సరిచేయడానికి సరైన విధానంలో వారిని సంధించింది. కనుకనే ఇది నా అనేకులు సువార్తను గ్రహించగలిగినారు. కనుక కొరింథు సంఘంలో జ్ఞానం చేత, మనుషుల మాటల చేత ఉప అనేకులను శిష్యులుగా సంపాదించుకోవడానికి, అనేకుల్ని నడిపించడానికి ఆ లోకంలోని గురువులు ప్రయత్నిస్తున్నారు. కానీ పౌలు గారు అంటున్నారు, దేవుని వాక్యము అటువంటిది కాదు, ఈ బోధ అటువంటిది కాదు, ఇది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటువంటిది. కానీ ఇందులో దేవుని క్రియ కార్యం ఉంది, దేవుని జ్ఞానం ఉంది. దాని గొప్పతనాన్ని గ్రహించి దేవుని జ్ఞానాన్ని కోరుకుని దేవునిపై ఆధారపడే వారిగా ఉండాలనేటువంటి వాక్యాన్ని మనం ఈ ఉదయకాలం ధ్యానిస్తున్నాం. దేవుడు ఆ కృపను మనకు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. మహోన్నతుడ, నేటి దినమంతటి కావలసిన దీవెనలు, నడిపింపు, సహాయం దయచేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.